ఓకే.
అందరికీ నమస్కారం అండి. నా పేరు దారా రాజేష్ కుమార్. ఈరోజు మన నాయుడుపేటలో ఉన్నటువంటి మున్సిపల్ కార్యాలయం వద్దకు మా యువకులంతా రావడం జరిగింది. ఎందుకు ఇక్కడ దాకా వచ్చామంటే, ఈరోజు నాయుడుపేట అంటే ముందుగా గుర్తొచ్చేది పోలేరమ్మ గుడి, గిడియారం సెంటర్. ఈ యొక్క గిడియారం సెంటర్లో గిడియారం అనేటువంటి పేరు మాత్రమే ఉంది, కానీ ఆ గిడియారం పనిచేసినటువంటి దాఖలాలు ఇన్ని సంవత్సరాల్లో మా యువకులు ఎప్పుడు కూడా చూడలేదు. ఈ విషయం మీద నాయుడుపేట మున్సిపల్ కమిషనర్ గారైనటువంటి మున్సిపల్ కమిషనర్ గారికి వినతిపత్రం అందజేయడం జరిగింది. మరి అదేవిధంగా నాయుడుపేట పట్టణ ప్రథమ పౌరులైనటువంటి కటకం దీపిక గారికి కూడా ఈ గిడియారం సెంటర్ గురించి వివరించి ఆమెకు కూడా ఒక వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఈ సందర్భంగా మున్సిపల్ అధికారులకు, మున్సిపల్ సిబ్బందికి మా ఈ నాయుడుపేట యువత తరపున ఒక విషయం చెప్దాం అనుకుంటా ఉన్నాం. ఈరోజు నాయుడుపేటలో ఖాళీగా ఉన్నటువంటి గవర్నమెంట్ స్థలాలు ఏవైతే ఉన్నాయో వాటిలన్నింటిలో కొన్ని కోట్ల రూపాయలు వెచ్చించి కొట్లు నిర్మించడం జరిగింది.